Team India star cricketer Virat Kohli, అతని భార్య అనుష్క శర్మ రెండోసారి తల్లిదండ్రులయ్యారన్న విషయం తెలిసిందే. అయితే ఆ బాబుకు అకాయ్ అన్న పేరును పెట్టినట్లు సోషల్ మీడియాలో అనుష్క శర్మ వెల్లడించింది. విరాట్ కోహ్లీ గత కొద్ది కాలంగా టీమిండియాకు దూరంగా ఉన్నాడన్న సంగతి తెలిసిందే. అయితే ఇక ఇలాంటి పరిస్థితుల్లో విరాట్ తన భార్య అనుష్కతో గడుపుతున్నాడని చెప్పడానికి ఇదే నిదర్శనం. అండ్ ఫ్యాన్స్ కూడా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఎందుకంటే రకరకాల వార్తలు, రూమర్స్ చాలా ఎక్కువగా చక్కర్లు కొట్టేశాయి. ఇక విరాట్ కోహ్లీ విషయంలో ఒక క్లారిటీ అయితే వచ్చేసింది. ఇక లండన్లో పుట్టిన విరాట్ కోహ్లీ బాబు అఖయ్ ఇప్పుడు బ్రిటిష్ పౌరసత్వం పొందుతాడా అంటే అది పెద్ద ప్రశ్నగా మారింది. విరాట్ కోహ్లీ అనుష్క దంపతులకు ఇది ఒక చిన్న ఎదురు దెబ్బని చెప్పొచ్చు. అదేంటంటే విరాట్ కోహ్లీ భార్య అనుష్క లండన్లోని ఒక ఆసుపత్రిలో అకాయ్కు జన్మనిచ్చింది. అయితే ఇప్పుడు చాలా మంది విరాట్ కోహ్లీ కొడుకు అకాయ్ బ్రిటిష్ పౌరుడని అంటున్నారనమాట. కానీ ఇక్కడే ఒక పెద్ద రూల్ అయితే ఉంది. అదేంటి అంటే నిబంధనల ప్రకారం ఒక బిడ్డ యూకేలో పుడితే అతన్ని బ్రిటిష్ పౌరుడు అని పిలవరు. అతని తల్లిదండ్రుల్లో ఒకరికి బ్రిటిష్ పౌరసత్వం కలిగి ఉన్నట్లయితే లేదా ఎక్కువ కాలం అక్కడ నివసించటం లేదా అక్కడ స్థిరపడిన వాళ్ళు మాత్రమే బ్రిటిష్ పౌరసత్వం పొందగలరని తెలుస్తోంది. అదే సమయంలో పిల్లల తల్లిదండ్రులు బ్రిటిష్ పౌరులైతే ఆ బిడ్డ యూకేలో జన్మించినట్లయితే అతను బ్రిటిష్ పౌరుడు అవుతాడు. ఆ చిన్నారి తల్లిదండ్రులకు బ్రిటిష్ పౌరసత్వం ఎలా లభించిందనేది ఇందులో కనిపిస్తుంది. విరాట్ కోహ్లీ అనుష్క కూడా లండన్లో ఇల్లు కొన్న సంగతి తెలిసిందే. అయితే ఇలా ఉన్నప్పటికీ అకాయ్ బ్రిటిష్ పౌరుడు కాలేదు. అకాయ్కు పాస్పోర్ట్ యూకేలో మాత్రమే తయారు చేస్తారు. అయితే అతన్ని మాత్రం భారతీయ పౌరుడనే పిలుస్తారనమాట. మరి ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.